హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు పెట్టే వీడియో ఏంటంటే Sarees పెడుతున్నానండి. చూడండి, మీకు నచ్చిన Sarees స్క్రీన్ షాట్ తీసి చివరిలో ఫోన్ నెంబరు పెడుతున్నానండి. దానికి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వీటి కాస్ట్ ఎంతో తెలియజేస్తాము. మీకు నచ్చిన చీర ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకును. ఇమిటేషన్ పట్టు Sarees కూడా పెడుతున్నామండి. మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చండి. Sarees మీకు నచ్చిన Sarees ఏ అయినా సరే స్క్రీన్ షాట్ తీస్తే కాస్ట్ ఎంతో తెలియజేస్తాము. వాట్సాప్ మెసేజ్ చేయండి, చివరిలో ఫోన్ నెంబర్ పెడుతున్నాము. మీకు నచ్చిన చీర స్క్రీన్ షాట్ తీసి చివరిలో మేము పెట్టే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ ఫోటో పెడితే మీకు కాస్ట్ ఎంతో తెలియజేస్తాము. చివరిలో పెట్టే Sarees మాత్రం ఇమిటేషన్ పట్టండి, కంచి బార్డర్ వచ్చింది, చాలా బాగున్నాయండి. ఇవి మాత్రం సిల్క్ Sarees అండి, డిజైనర్ Sarees, సిల్క్ Sarees. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి క్లాత్. డిజైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి.
చూడండి, ఇప్పుడు చూపించే మాత్రం పట్టు ఇమిటేషన్ Sarees అండి, కంచి బార్డర్తో ఉన్నాయి. ఇది చాలా ఫంక్షన్స్కి, మ్యారేజ్కి కట్టుకునే విధంగా చాలా బాగుంటాయండి. ఇవి కూడా మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా ఛానల్
సబ్స్క్రైబ్ చేయండి.